హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి తామర గింజలతో గ్రేవీ కర్రీ. సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో స్కిప్ చేయకుండా ప్రాసెస్ చూసేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఒక 2 స్పూన్ల దాకా పల్లీలు, ఒక 7-8 కాజు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను యాడ్ చేసుకొని చిన్న మంట పైన దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన పల్లీలు కాజుని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని చల్లారాక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ పల్లీలు వేయించుకున్న అదే బౌల్లోకి 1 టీ స్పూన్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని మనం తీసుకున్న తామర గింజలని యాడ్ చేసుకొని చిన్న మంట పైన క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా మనం వేలుతో ప్రెస్ చేస్తే క్రిస్పీగా అవ్వాలి. ఇలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆపేసి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక 1 టీ స్పూన్ అంత షాజీరా యాడ్ చేసుకోవాలి. 2 బిర్యానీ ఆకులు, పెద్ద సైజులో ఉన్న 3 ఉల్లిపాయలను తీసుకొని ఇలా చిన్న కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్లోకి హాఫ్ టీ స్పూన్ అంత సాల్ట్ యాడ్ చేసుకొని ఉల్లిపాయలు రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు రంగు మారేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నట్లయితే మనకు గ్రేవీ అనేది టేస్టీగా వస్తుంది. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక 1 టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 4 మీడియం సైజ్ టమాటాలను తీసుకొని ఇలా కట్ చేసి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ టమాటో ప్యూరీని ఈ కర్రీలోకి యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత 1 టీ స్పూన్ అంత కారం, హాఫ్ టీ స్పూన్ అంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ముందు ఆనియన్స్లో కూడా యాడ్ చేసాం, చూసి యాడ్ చేసుకోవాలి. ధనియా పౌడర్ 1 టీ స్పూన్, పసుపు హాఫ్ టీ స్పూన్, గరం మసాలా ఒక 1 టీ స్పూన్ యాడ్ చేసుకొని ఈ ఉప్పు కారం అంతా ఈ ఆనియన్స్లోకి కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. 3 మినిట్స్ పాటు కుక్ చేసుకున్నాక మూత తీసి మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా పల్లీలు, కొబ్బరి, కాజు పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మిక్సీ కడిగిన వాటర్ కూడా యాడ్ చేసుకొని 3 స్పూన్ల దాకా పెరుగుని యాడ్ చేసుకొని ఒకసారి కర్రీలోకి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా ఇలా కలుపుకున్నాక ఇందులోకి 100 ml వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మరొకసారి కర్రీలోకి వాటర్ కలిసేలాగా బాగా కలుపుకొని మనం యాడ్ చేసుకున్న వాటర్ ఇదంతా వేడయ్యి కుక్ అయ్యే టైంలో మూత తీసి ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పూల్ మఖనాని యాడ్ చేసుకోవాలి. మనం యాడ్ చేసుకున్న ఈ పూల్ మఖనాకి గ్రేవీ అంతా పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకున్నట్లయితే అడుగు మాడకుండా చిక్కటి గ్రేవీతో కర్రీ రెడీ అయిపోతుంది. కర్రీ మొత్తాన్ని మీడియం టు లో ఫ్లేమ్లోనే సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకున్నారంటే phool makhana curry రెడీ అయిపోయినట్లే.
ఆయిల్
చపాతీ, అన్నం ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉండే ఈ పూల్ మఖనా కర్రీని మీరు కూడా ట్రై చేయండి.
మీకు.
ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.